తెలుగుదేశం, జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
బొమ్మలు పెట్టే కుంభకోణం, ప్రతి బొమ్మకి విరాళాలు తీసుకుంటా ఉన్నారు. మరి ఈ విరాళాలతో విరాజిల్లుతుంది ఈ తెనాలి పట్టణం. ఇదొక దోపిడీ, డైరెక్ట్ దోపిడీ ఒకటైతే ఇండైరెక్ట్ దోపిడీ ఒకటి. దోచుకో దోచుకో దాచుకో దాచుకో, ఇంకా అందుకంటే ఏం చెప్పడానికి వీలు.
తెనాలి బండు పైన బొమ్మలు పెట్టే పేరుతో విరాళాలు దండుకుంటున్నారు. ఇది ఒక భారీ కుంభకోణం. ఈ తెనాలి పట్టణంలో ఇది ఒక రకమైన దోపిడీ. దోచుకో దాచుకో అంటూ ఎటకారంగా మాట్లాడారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తెనాలి నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. నిన్న జరిగిన జైహో బీసీ డిక్లరేషన్ సభను విజయవంతం చేసిన సందర్భంగా వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు ఆలపాటి. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ పేద వర్గాలకు ఇళ్ల స్థలాల పేరుతో కోట్లు సంపాదించారు, స్థలాలకు మెరక పేరుతో కోట్లు దండుకున్నారని తీవ్రంగా దుయ్యబట్టారు. పేదవాడికి గృహాలు కల్పించే విషయంలో ఒక్కొక్క లబ్ధిదారుడు 7 లక్షల నుండి 8 లక్షల వరకు 2 రూపాయల నుండి 10 రూపాయల వడ్డీకి తెచ్చుకునే పరిస్థితికి తీసుకొచ్చారంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇదొక కుంభకోణం, బొమ్మలు పెట్టే కుంభకోణం. ప్రతి బొమ్మకి విరాళాలు తీసుకుంటా ఉన్నారు. మరి ఈ విరాళాలతో విరాజిల్లుతుంది ఈ తెనాలి పట్టణం. ఇదొక దోపిడీ, డైరెక్ట్ దోపిడీ ఒకటైతే ఇండైరెక్ట్ దోపిడీ ఒకటి. దోచుకో దోచుకో దాచుకో దాచుకో, ఇంకా అందుకంటే ఏం చెప్పడానికి వీల్లేదు. ఈరోజు స్థలాల ద్వారా కోట్లు సంపాదించారు, స్థలాలకి మెరకల ద్వారా కోట్లు సంపాదించారు. పేదవాడిని నడ్డి విరగొట్టి గృహాల వసతి కల్పించే విషయంలో పేదవాడి సొంతింటి కల సాకారం పేరుతో బలహీనతను అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించి పేదవాడి నడ్డిని విరక్కొట్టడమే కాకుండా ఒక్కొక్కళ్ళ మీద 7 లక్షల నుంచి 8 లక్షలు ఇవాళ 3 రూపాయల వడ్డీల దగ్గర నుంచి 10 రూపాయల వడ్డీలు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇది వాస్తవం కాదా? ఏ ఇల్లు కట్టుకున్న దగ్గరికైనా వెళ్దాం, ఎవరు కట్టుకున్నారని కాదు, ఏ ఇల్లు కట్టుకున్న వాడి దగ్గరికైనా వెళ్దాం. వీళ్ళు ఇచ్చిన డబ్బు ఎంత, వాళ్ళకి అయింది ఎంత, గత ప్రభుత్వాలు ఏ రకంగా చేసినాయి, అప్పుడు రేట్లు ఎంత, ఇప్పుడు రేట్లు ఎంత, ఈ రకమైనటువంటి దోపిడీ, ఈ రకమైనటువంటి పెను భారం పేదవాడి మీద వేయొచ్చా? పేదవాడి గురించి మాట్లాడే అర్హత ఉందా, హక్కు ఉందా? పైగా దేవుని దయ అని చెప్పుకుంటున్నావు నువ్వు. ఇదేనా దేవుని దయ అంటే? పేదవాడిని మోసం చేయటమేనా దేవుని దయ? కొన్ని చోట్ల మీరు కట్టిన ఇళ్ళు దేని మీద కడతా ఉన్నారు? పిల్లర్స్కి స్టాండర్డ్ లేకుండా, ఫౌండేషన్ లేకుండా పిల్లర్లు వేసి దాని మీద స్లాబ్ వేస్తే అంటే పేదవాడే కదా, ఏదో రకంగా మసిపూసి మారేడికాయ చేస్తే పడితే పడిపోద్ది, ఉంటే ఉంటుంది, నిలబడితే నా మహిమ, పడిపోతే దేవుడి మహిమ అని చెప్పడానిక ఈ రకమైన ప్రక్రియకి నాంది పలికింది. ఇదే నా సొంతింటి కల సాకారం చేయటం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి డిక్లరేషన్ ఒకటి ఇవ్వటం జరిగింది. మనందరికీ తెలిసిన డిక్లరేషనే. ప్రధానమైనటువంటి అంశాలు ఇందులో 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అమలు చేయటమే కాకుండా గతంలో 60 సంవత్సరాలు ఉంటే దాన్ని 50 సంవత్సరాలకి తగ్గించి గతంలో 200 రూపాయలని 2000 చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అయితే ఈనాడు 4000 రూపాయలు చేయబోయే ఘనత కూడా ఈ ఉమ్మడి డిక్లరేషన్ ద్వారా తెలుగుదేశం పార్టీ జనసేనలదే అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఏ అయితే రద్దుపరిచారో అనేక పథకాలను రద్దుపరిచారు. చంద్రన్న బీమా, పెళ్లి కానుక, ఇట్లా అన్ని కులాలకి అన్ని మతాలకి సంబంధించినటువంటి పథకం ఏవైతే రద్దుపరిచారో అన్నింటినీ పునరుద్ధరించాలనే భావనలో బీసీలకి మరి ముఖ్యంగా దాదాపు 30 నుంచి 40 పథకాలు ఏ అయితే ఉన్నాయో వాటిలన్నింటినీ రద్దుపరిచారు.
ఆ రద్దుపరిచిన పథకాలన్నింటినీ కూడా తిరిగి ప్రవేశపెడతామని చెప్పి నిన్న డిక్లరేషన్లో హామీ ఇవ్వటం అనేది అదొక ప్రధాన అంశంగా పరిగణించాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇవాళ నేను సామాజిక న్యాయం చేస్తాను, ఓడిపోయే చాటిచ్చి సామాజిక న్యాయం చేస్తావా? ఎవరిని మోసం చేయడానికి ఈ ప్రయత్నం అన్నా గెలిచేటప్పుడు మాత్రం 65 మందికి ఇచ్చావు ఒకే వర్గానికి. ఓడిపోయేటప్పుడు ఇవాళ బీసీలను అడ్డం పెట్టి బీసీలకి అన్యాయం జరగకుండా చూడటానికి ప్రయత్నిస్తున్నాను. ఇవాళ గుర్తుకొచ్చిందా ఓడిపోయేటప్పుడు నువ్వు ఓడిపోతావు అనేది? ఇవాళ నేను చెప్పేది కాదు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ముక్త కంఠంతో ఒక్కసారికి స్వస్తి అంటున్నారు కాదా? ముఖ్యమంత్రిగా నేను నాకు ఆశీస్సులు అందించమంటున్నావు. ఏ రకంగా అందించాలి మహిళలు? ఏం చెప్పావు 2019లో? నేను మళ్ళీ మద్యపాన నిషేధం చేయకపోతే నేను ఏ మహిళని ఓటు అడగనన్నావు, అన్నావా లేదా? ఎందుకు మద్యపాన నిషేధం అమలుపరచలేకపోయి? నువ్వు అన్న మాట గురించి నేను మాట్లాడుతా ఉన్నా, నువ్వు అన్నావా లేదా? ఆడిన మాట తప్పను, మాట తప్పను, మడం తిప్పను అన్నటువంటి మహానాయకుడివి నువ్వు. ఏం జరుగుతూ ఉంది?